నెల్లూరు నగరంలోని స్థానిక రామచంద్రారెడ్డి హాస్పిటల్ నందు 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేశారు. దీని ముఖ్య ఉద్దేశం ఆత్మకూరు వాస్తవ్యులు వెంకటేశ్వర్లు జ్ఞాపకార్థం తమ మనవళ్లు నెల్లూరు వాస్తవ్యులు గుర్రం వెంకట సాయి కుటుంబ సభ్యులు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని లయన్స్ క్లబ్ ట్రెజరర్ మోహన్ కృష్ణ, హనుమంతరావు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
పినాకిని లయన్స్ క్లబ్ ట్రెజరర్ అయినటువంటి ఎంజేఎఫ్ హెచ్ఎం మోహన్ కృష్ణ. ఈరోజు మన పర్మనెంట్ ప్రాజెక్ట్ అయిన మీల్స్ ఆన్ వీల్స్ ఆత్మకూరు వాస్తవ్యులు దోర్నాల్ వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వాళ్ళ మనవడు గుర్రం వెంకట సాయి సుజిత్ గారు మన రామచంద్రారెడ్డి హాస్పిటల్ దగ్గర 150 మందికి అన్నదానం ఏర్పాటు చేస్తున్నారు. ఈ అన్నదాన కార్యక్రమానికి మన సీనియర్ మెంబర్ అయినటువంటి రవ్వ సత్యనారాయణ బాబా గారు, మన క్యాబినెట్ అడిషనల్ ట్రెజరర్ అయినటువంటి హనుమంతరావు గారు ఇద్దరు పాల్గొన్నారు. వీళ్ళకి ధన్యవాదాలు.
మీ పేరునా?
నా పేరు ట్రెజరర్ హెచ్ఎం మోహన్ కృష్ణ, ఎంజేఎఫ్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.